అందరికీ నమస్కారం. నేను డాక్టర్ పివి శివప్రసాద్, కార్డియాలజిస్ట్. సో మనకి ఏది గుండె నొప్పి, ఏది గ్యాస్ నొప్పి, ఈ వ్యత్యాసం తెలియక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్కసారి టైంకి హాస్పిటల్కి వెళ్ళకపోవడం వల్ల ప్రాణాపాయానికి కూడా గురవుతున్నారు. సో ఫస్ట్ మనకి గ్యాస్ నొప్పికి గుండె నొప్పికి ఉన్న వ్యత్యాసం ఏంటో చూద్దామండి. సో గుండె నొప్పి అనేది ఏ విధంగా తెలుసుకోవాలంటే, ఇక్కడ ఛాతీలో ఎడం చేతి వైపు ముఖ్యంగా బరువుగా కానీ, బండ పెట్టినట్టు కానీ, మంటలాగా కానీ, నడుస్తున్నప్పుడు పెరగడం కానీ జరిగితే అది గుండె నొప్పి కింద పరిగణించాలి. అంతేకాకుండా ఈ నొప్పి ఎడం చేతి వైపు పాకడం కానీ, దవడకి పాకడం కానీ, భుజాలకి పాకడం కానీ జరిగితే ముఖ్యంగా అది గుండె నొప్పి అయి ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో నడిచేటప్పుడు పెరగడం, మెట్లు ఎక్కేటప్పుడు పెరగడం, ఎస్పెషల్లీ తిన్న తర్వాత మెట్లు ఎక్కుతున్నప్పుడు అంతా మంటలా వచ్చి బరువు ఎక్కేసి చెమటలు పడతాం, పర్స్పిరేషన్ అంటాం, చెమటలు పడతాం జరిగితే అది గుండె నొప్పి అయి ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్లా కాకుండా నడుస్తున్నప్పుడు ఫ్రీగా ఉండి తినగానే పొట్టబ్రం, పొట్ట పై భాగంలో ఉబ్బరంగా అనిపించి పుల్లటి తేపుల్లాగా వస్తే అది గ్యాస్ నొప్పి ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, గుండె నొప్పి అయితే నడుస్తున్నప్పుడు కానీ, మెట్లు ఎక్కుతున్నప్పుడు కానీ మంటలాగా బరువులాగా వచ్చి ఆయాసం రూపంలో వచ్చి చెమటలు పడటం జరుగుతుంది. సో నడకతో కానీ, పనితో కానీ, మెట్లు ఎక్కడంతో కానీ వచ్చేది గుండె నొప్పి. అట్లాగే గ్యాస్ నొప్పి పర్టికులర్గా తినక ముందు కానీ, తిన్న తర్వాత కానీ పొట్టంతా నొప్పిగా కానీ, గొంతులోకి అరగని ఆహారం కూడా వెనక్కి రావడం, రిఫ్లక్స్ డిసీజ్ అంటాం, అది గ్యాస్ నొప్పి అయి ఉండే అవకాశం ఉంది. సో ఈ వ్యత్యాసం తెలుసుకుంటే మనం కరెక్ట్గా రెస్పాండ్ అయ్యే గుండె నొప్పి అని మనకు మనం గుర్తించుకుంటేనే కదా మనం హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ తీయించుకుంటే అతి త్వరగా మనం హార్ట్ అటాక్ ట్రీట్మెంట్ చేయించుకోవడం ద్వారా మనం సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో గుండె నొప్పి, గ్యాస్ నొప్పి ఈ రెండింటి మధ్య వ్యత్యాసం చాలా ముఖ్యం. Thank you.